హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సీఎం జగన్ మరో షాకింగ్ నిర్ణయం అయితే ప్రకటించారు. మళ్ళీ అధికారంలోకి వస్తే నా తొలి సంతకం దానిపైనే, సీఎం జగన్. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సీఎం జగన్ మరో సంచలన ప్రకటన అయితే చేశారు. నేను అధికారంలోకి వచ్చినట్లయితే తొలి సంతకం ఆ ఫైల్ మీద అని చెప్తున్నారు. వివరాలు చూస్తే ఏపీలో ఎన్నికల విధులకు వాలంటీర్లు దూరమైన సంగతి మనందరికీ తెలిసిందే. పింఛన్ల పంపిణీకి కూడా వీరిని దూరంగా ఉంచాలని, వాలంటీర్ల ద్వారా నగదు పంపిణీ చేయొద్దని ఎన్నికల కమిషన్ ఆదేశించింది. పింఛన్దారులంతా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్లి పెన్షన్లు అయితే తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో అధికార ప్రతిపక్ష నేతల మధ్య మాటల యుద్ధం జరుగుతోంది. మరోవైపు కొందరు వాలంటీర్లు రాజీనామాలు సమర్పిస్తున్నారు. ఇటువంటి తరుణంలోనే ముఖ్యమంత్రి జగన్ వారికి శుభవార్తను వినిపించారు. చిత్తూరు జిల్లా నాయుడుపేటలో ముఖ్యమంత్రి జగన్ బస్సు యాత్రను చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో మరోసారి వైసీపీ అధికారంలోకి రాబోతోందని, తొలి సంతకం వాలంటీర్ వ్యవస్థపైనే పెడుతున్నానని హామీ ఇచ్చారు. అధికారంలోకి రాగానే ఇప్పుడున్న పథకాలన్నీ అమలు చేస్తామన్నారు. మేనిఫెస్టోలో లేని వాటిని కూడా సాధ్యమైనంత వరకు పథకాలను ఇంటింటికి అందజేస్తామన్నారు. చంద్రబాబు నాయుడులా తాను మోసపూరితమైన హామీలు, అబద్ధాలు చెప్పనని, 2014 ఎన్నికల్లో హామీలంటూ ఫోటోలు, సంతకాలతో ప్రతి ఇంటికి కరపత్రాలు పంపిణీ చేశారన్నారు. చంద్రబాబు అన్ని వెన్నుపోట్లు, కుట్రలు, మోసాలు, కుతంత్రాలేనని ఎద్దేవా చేశారు. తన అనేవారంతా బాబుకు నాన్ లోకలని, పొత్తులు జిత్తులతో పని లేకుండా ఇంటింటికి మంచి పని చేశామని జగన్ అన్నారు. చంద్రబాబు కిచిడీ మేనిఫెస్టోతో తాను పోటీ పడదలుచుకోలేదన్నారు. ఇక వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ప్రస్తుతం రాష్ట్రంలోని ప్రధాన రాజకీయ పార్టీల మధ్య రాజకీయ రగడ జరుగుతోంది. వైసీపీ ప్రభుత్వం కావాలనే నగదుని ఇంటింటికి పంపిణీ చేయకుండా ఎత్తుగడలకు పాల్పడుతోందని తెలుగుదేశం, జనసేన, బీజేపీ విమర్శిస్తున్నాయి. చంద్రబాబు వల్ల పింఛన్ ఇంటింటికి అందడం లేదని వైసీపీ ఓ పక్క ప్రచారం చేస్తోంది. సో ఇటువంటి పరిస్థితుల్లో అయితే కనుక తొలి సంతకం వాలంటీర్లకు సంబంధించి ఆ ఫైల్ పైనే పెడతానని సీఎం జగన్ అయితే స్పష్టం చేశారు.